ఉక్రెయిన్ లాంటి యుద్ధ వాతావరణం తొలగిపోవాలా చైనా మనీలా లాంటి థాయిలాండ్ లాంటి తైవాన్ లాంటి యుద్ధ వాతావరణం తగ్గాలంటే ఈరోజు భారతదేశానికే కాదు ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచానికి చాలా అవసరం లేకపోతే ప్రపంచం వల్ల అల్లకాలలోమై పూర్వ ప్రపంచంగా జరగడానికి అవకాశాలు ఇక్కడున్న ప్రజలు వరంగల్ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు మేము నూట పంతొమ్మిది నియోజకవర్గం ప్రతి చోట ప్రజలంత రకమైన స్పందన ఈ మాయదారి మాటల మరాఠీ కనుమల రేవంత్ రెడ్డి గారిని మోసపోయిన మాటలతోని మోసపోయామన్నా ఎందుకంటే ఆల్రెడీ ఉన్న బస్సులలోనే బస్సు ఎక్కిస్తున్నాడు కొంత బస్సు ఉన్నది లేదు ఇంతకు ముందు కంప్లీట్ కొన్ని ఉద్యోగాలు తప్ప ఈ ఉద్యమ పథకాలతో ఏదైతే ముఖ్యంగా రైతులకు కోట్లాది రైతులకు నలభై వేల కోట్ల రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడుతున్నారు ఈ అనుమూల రేవంత్ ఇప్పటి వరకు చెక్కు దొరుకుతలేదు పెళ్లి దొరుకుతలేదు రెండోది ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి అది కూడా అంతే ఇప్పటి వరకు ఆ లోకంలో లేడు ఆ కాళేశ్వరం అని పట్టుకున్నారు కాంగ్రెస్ వాడు టీఆర్ఎస్ తోడు చెక్ చేస్తారు ఆ కాంట్రాక్టర్ను బెదిరిస్తారు ఎనిమిది సోట్ కేసు లేగానే మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోతే మళ్ళొక పరిణయం ఇస్తారు ఆ ఢిల్లీలోకి పోకపోతే అది ఇస్తారు ఎప్పుడైనా తెచ్చినామంటే మళ్ళొకసారి కాళేశ్వరం పరిణయం దయచేసి మిత్రుల పత్రిక విలేకరూ చూడండి తెలంగాణ ప్రజానిక చూడాలి కాళేశ్వరం అది ముందే ప్రపంచం అంతా ఒప్పుకొని ఒక ఆ ఓనామాలు తెలియని ఒక ఈ మండలం మాజీ ముఖ్యమంత్రి నందాన్ని గుడి పొందడం తెలంగాణ ప్రజలని భవిష్యత్ తరాలను తాకట్టు పెట్టి సుమారు లక్ష కోట్లు అప్పు తీసుకొచ్చి రోజు ఎట్టు కాకుండా చేశారు అది నలభై వేల కోట్లతో కావాల్సిన ప్రాజెక్ట్ని లక్ష ఇరవై ఏడు కోట్ ఇరవై ఏడు వేల కోట్లు తీసుకెళ్ళి అవినీతి ఆ మెగా గ్రూపులు కాంట్రాక్టర్ గ్రూపులు అన్నీ వేసి ఈరోజు అవినీతి ప్రాజెక్ట్ చేసి ఈరోజు తెలంగాణ ప్రజల పాలిట దిద్దుబడ్డం ఇప్పుడు